హలో అండి, నేను ఊరికి వెళ్ళాను కదా ఈ మధ్య, ఒక నెల అయింది. నేనైతే మిషన్ ఎక్కేసి నేను ఇంకా ఫస్ట్ టైము నాకు పిల్లో కవర్స్ అయితే స్టిచ్చింగ్ చేయమని ఇచ్చారు. పై కుట్లు అయితే మా ఇంటి పక్కన అమ్మాయి అయితే ఇచ్చిందనమాట. ఇవైతే చూడండి మొత్తము ఇక్కడ డీమార్ట్లో తీసుకుందంట, ఒంగోలులో తీసుకుందంట. ఒక్కొక్కటి 69 రూపీస్ ఉన్నాయి మొత్తం 4. కానీ ఈ పింక్ కలర్స్ ఏమో బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగున్నాయి. అవి కూడా బాగున్నాయి, కానీ దానికంటే the best లాగా ఉన్నాయన్నమాట. స్టిచ్చింగ్ కూడా ఓవర్లాక్ ఇచ్చేసారు మొత్తము, మనం ఎలాంటి స్టిచ్చింగ్ వేయాల్సిన అవసరం లేదు. తను చూసుకోలేదనుకుంటా, నార్మల్గానే తెచ్చుకొని వెంటనే నాకు ఇచ్చేసింది స్టిచ్ చేయమనేసి. నేను ఇంకా దాని పక్కనే దానిపైన స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చానమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ అయితే. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే చేయాలి నా రొటీన్ వీడియోస్ అనమాట. అండ్ అలాగే టైలరింగ్ ఇప్పటికైతే ఇంకా రాలేదు, నేను వచ్చి 2-3 డేస్ అయింది. ఇంకా అంటే తెలియదు కదా ఎవరికి నేను ఊరికి వెళ్ళానని చెప్పేసి. ఇంక ఇప్పటి నుంచి ఆర్డర్స్ వస్తే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయితే చేసేయాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.